Hi friends, welcome back to my channel. నిజానికి యాలకుల వల్ల అద్భుతమైన ప్రయోజనాలు ఎన్నో మనం పొందవచ్చు. అయితే మరి యాలకులు తీసుకోవడం వలన ఎలాంటి లాభాలను పొందవచ్చు, ఏ సమస్యలు లేకుండా ఉండవచ్చు అనేది ఇప్పుడు మనం చూద్దాం. యాలకులు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. అలానే క్యాన్సర్ లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. యాలకులు తీసుకోవడం వల్ల డిప్రెషన్ వంటి సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. డిప్రెషన్తో బాధపడే వాళ్ళు పాలల్లో కొద్దిగా యాలకులు తీసుకుని అద్భుతమైన లాభాలను పొందవచ్చు. యాలకులు మెటబాలిజంను మెరుగుపరుస్తాయి, జీర్ణక్రియ చక్కగా జరిగేటట్టు చూసుకుంటాయి. యాలకులు తీసుకోవడం వల్ల కడుపులో మంట, నొప్పి వంటివి తగ్గిపోతాయి. అలానే పొట్టలో విడుదలయ్యే బైల్ను యాలకులు క్రమబద్ధీకరిస్తుంది. సంతాన సాఫల్యతను పెంచడంలో యాలకులు బాగా సహాయం చేస్తాయి. పురుషుల్లో నరాల పటిష్టతకు యాలకులు ఎంతగానో ఉపయోగపడతాయి. యాలకుల పొడి పాలల్లో వేసుకుని తీసుకుంటే సంతాన భాగ్యం కలుగుతుంది. అలానే కఫం, దగ్గు, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు వంటివి ఉన్నా సరే మనకు యాలకులు సహాయం చేస్తాయి. అదేవిధంగా ఆస్తమా, బ్రాంకైటిస్ వంటి సమస్యలు ఉంటే ఆకుపచ్చ యాలకులు తీసుకోవడం మంచిది. అంతేకాదు, యాలకులు తీసుకోవడం వల్ల డయాబెటీస్ రిస్క్ కూడా తగ్గుతుంది. బీపీని కంట్రోల్ చేయడానికి కూడా యాలకులు బాగా ఉపయోగపడతాయి. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ తక్కువ కాకుండా యాలకులు హెల్ప్ చేస్తాయి. అలానే క్యాన్సర్ సమస్య రాకుండా కూడా యాలకులు చూసుకుంటాయి. యాలకులలో క్యాన్సర్ తగ్గించే లక్షణాలు ఉన్నాయని పరిశోధనలో తేలింది. టెన్షన్ ఎక్కువగా ఉన్నా సరే యాలకులు తీసుకుంటే మంచిది. దీంతో ఒత్తిడి బాగా తగ్గుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మన శరీరానికి మన ఆరోగ్యానికి యాలకులు ఎంత బాగా ఉపయోగపడతాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.